నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. రోడ్డు ప్రమాద బాధిత కుటుంబాల పట్ల విశ్వ హిందూ ధర్మ రామసేన అధ్యక్షుడు బీజేపీ నేత కంబాల శ్రీనివాసరావు మానవీయత చూపారు. రాజమండ్రి ఆసుపత్రి వద్దకు స్వయంగా వచ్చి రెండు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందించిన కంబాల అందజేశారు. రంపచోడవరంకు చెందిన మడి రత్నతేజ దొర గురువారం రాత్రి రోడ్డు యాక్సిడెంట్లో గాయాలయ్యాయి. కోరుకొండ మండలం కోటికేశవరం ఈరుల రమేష్ కు ఆదివారం యాక్సిడెంట్లో గాయపడ్డాడు. కంబాల శ్రీనివాసరావు ఆసుపత్రి వద్దకు వచ్చి రెండు కుటుంబాల వారికి చెరొక లక్ష రూపాయలు చొప్పున ఆర్థిక సహాయం అందజేశారు. కంబాల సహాయానికి కన్నీటి పర్యంతమైన యాక్సిడెంట్ బాధిత కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడు మీకు అందరికీ తెలుసు. నేను ఈ రోజున సాయి హాస్పిటల్లో, రాజమండ్రిలోని సాయి హాస్పిటల్లో ఉన్నాను నేను ఇప్పుడు. సో నాకు గోకవరంలో ఉండగా నాకు చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చింది. దళిత నాయకుడు వరసాల ప్రసాద్ అనే వ్యక్తి నాకు నాకు తోడుగా ఉంటూ భారతీయ జనతా పార్టీ నాతో పాటు ఉంటూ నడుస్తున్నారు. ఆయన ఆయన ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఏంటంటే, తేజ దొర, ఇంటి పేరు ఏంటయ్యా, మడి మడి తేజ దొర అనే వ్యక్తి ఆయన కారు డ్రైవ్ చేసుకుంటూ వెళ్తుంటే యాక్సిడెంట్ అయ్యి కారు మొత్తం పాడైపోయింది, మా పోయింది. తర్వాత ఆయన ఆయనకి కూడా మూడు చోట్ల బ్రేక్ అయింది, హిప్ ఒకటి, తర్వాత లెఫ్ట్ సైడ్ హ్యాండ్ ఒకటి, ఇంకోటి మొత్తం బ్రేక్ అయ్యి ఆయన ఐసీయూలో ఉన్నాడు. ఆయన చాలా తీవ్రమైన పరిస్థితిలో ఉన్నాడు. దాదాపుగా ఆయనకు కూడా ఐదు ఆరు లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పి నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. సరే, వెంటనే మళ్ళీ నాకు నిన్న ఇంకొక విషయం తెలిసింది ఏంటంటే, గుమ్మలదొడ్డు నుంచి ఈరుళ్ళ రమేష్ అని చెప్పిన ఒక అతను గుమ్మలదొడ్డి గుమ్మల కోటి అమ్మ కోటి గ్రామం నుంచి, కోటి గ్రామ కోటికేశ్వరం కోటికేశ్వరం గ్రామం నుంచి ఆ ఈరుళ్ళ రమేష్ అని చెప్పిన ఒక అతను, వాళ్ళ మిస్సెస్ కూడా ఇక్కడే ఉంది. ఈరుళ్ళ ఏ పేరమ్మ నీ పేరు? మరియా. మరియా వీళ్ళు నా దగ్గరికి వచ్చారంటే నేను లేఅవుట్లో ఉన్నారు, నాకు వేరే పని మీద ఉండి నేను అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళడం వల్ల నేను కనిపించలేదు వాళ్ళకి. సో వాళ్ళు కూడా వచ్చారు. అతని పరిస్థితి ఏంటంటే, అతను బైక్ నుంచి వస్తున్నాడమ్మా, అతను బైక్ నుంచి వస్తుంటే పడిపోతే కారు ఆయన కాళ్ళ నుంచి వెళ్ళిపోయింది, నుజ్జు నుజ్జు అయిపోయాయంట. అయితే దానికి ఆర్థోపెడిక్ ట్రీట్మెంట్కి అలాగే అతనికి ప్లాస్టిక్ సర్జరీ చేయడానికి కూడా కాళ్ళు తీసేయమని చెప్పారంట. అయితే కాళ్ళు తీయకుండా ఉంటే ఏమాత్రం ఖర్చు పెడితే ఎలా అవుతుంది చెప్పంటే, దాదాపు ఏడు లక్షల రూపాయలు ఖర్చు పెడితే ఆ కాళ్ళు తీయకుండా ప్లాస్టిక్ సర్జరీ ద్వారా ఆర్థోపెడిక్ ద్వారా వర్కౌట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు సాయి హాస్పిటల్లో. ఈ రెండు విషయాలు తెలిసిన తర్వాత మార్నింగ్ వచ్చి ఇద్దరు పేషెంట్లు చూడడం, ఒక పేషెంట్ చూడడం, తేజాదాన్ని చూశాను, ఐసీయూలో ఉన్నాడు. మనకి ఈరుల రమేష్ అనే అతన్ని హాస్పిటల్ ఆపరేషన్ థియేటర్లో తీసుకెళ్లారు. సో ఇంత ఇంత తీవ్రమైన విషయాల్లో ఆదుకోవడానికి ప్రభుత్వాలు ఏ విధంగా ఉన్నాయనేది నాకు తెలియదు. కానీ అంటే నాకు వాళ్ళకి ఆ ప్రభుత్వాలు ఏ ఏ విధంగా అనేది నేను ఎందుకు చెప్తానంటే, వాళ్ళ ఆధార్ కార్డులు వాళ్ళకి ఏ రకంగా సపోర్ట్ వస్తుందో, ప్రభుత్వం నుంచి వాళ్ళకి ఏ విధంగా సహాయం ఉంటుందో నాకు తెలియదు. నేను
పుణ్యంగా ఆదుకున్నారు అయ్యగారు.
మేము ఇలా కష్టాల్లో ఉన్నామండి. కష్టాల్లో ఉంటే మరి అయ్యగారి దగ్గరికి వెళ్ళామండి మేము.
కొంచెం ముందుకు రండి అమ్మా, కొంచెం.
మమ్మల్ని ఆదుకున్నాడు. మరి ఇవాళ వచ్చి మాకు లక్ష రూపాయలు ఇచ్చారండి. దేవుడే మాకు ఇచ్చినట్టు అయ్యింది. అయ్యగారు చాలా సహాయం చేశారు. కానీ మా అల్లుడైతే బతకడనుకున్నానండి నేనైతే. చాలా అందరికందరూ సందాలు వేసుకుని అందరి తలకు పదివేలు వేసుకుని ఆపరేషన్ చేశారండి. అలాగా అయ్యగారి దగ్గరికి వెళ్తే ఇలాగా ఇలాగా అయ్యగారు మా బాధలన్నీ చెప్పుకుంటే అయ్యగారు సహాయం చేశారండి. మరి మా బాధలు చాలా ఆదుకున్నాడు. ప్రతి వాళ్ళకి సహాయం చేస్తున్నారు అయ్యగారు. అందరూ చెప్పారండి పనాల దగ్గరికి వెళ్ళమని. అంతే అయ్యగారి దగ్గరికి వెళ్ళామండి మేము. వెళ్తే ఇలాగ ఇవాళ వచ్చి లక్ష రూపాయలు ఇచ్చారండి, మాకు చెక్ ఇచ్చారండి అయ్యగారు. అయ్యగారికి వందనాలండి.
లేదులేమ్మా, ఇది మన బాధ్యత.
మా మా అవసరం చూసి మమ్మల్ని ఇక్కడ మా దగ్గరగా వచ్చినందుకు చాలా కృతజ్ఞత సార్. మాకు మాకు మా బ్రదర్కి యాక్సిడెంట్ అయిందండి, కార్ యాక్సిడెంట్ అయింది.
ఏం జరిగిందో చెప్పయ్యా. ట్రైన్ యాక్సిడెంట్ చెప్పు.
రంపచోడవరం గ్రామంలో అయింది. టూ డేస్ అవుతుంది. కాలు చెయ్యి ఇరిగిపోయింది. స్టమక్ సర్జరీ చేశారండి, నేను రాత్రి చేశారు. ఒక అరవై వేలు దాకా అయింది. తర్వాత మళ్ళీ ఇవాళ ఒక అరవై వేలు అయింది, లక్ష ఇరవై వేల వరకు అయింది. తర్వాత మాకు మా ఆపద చూసి సార్ వచ్చి మమ్మల్ని ఆదుకున్నారు.
ఇంకా టూ ఆపరేషన్స్ ఉన్నాయి.
ఇంకా రెండు ఆపరేషన్లు ఉన్నాయండి. ఆపరేషన్ కూడా సారే చూస్తానని ఉన్నారు. మాకు ఇప్పుడు ఒక లక్ష రూపాయలు సార్ విరాళంగా ఇచ్చారు. మాకు మమ్మల్ని ఆదుకునేందుకు చాలా thanks sir.